ముఖ్యంగా అక్కా చెల్లెళ్ళు, అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు అందరికీ సోదర భావంతో రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నిజంగా ఈ రాఖీ పండుగ చాలామందికి సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందని. అన్నా చెల్లెళ్ళ ఆత్మీయత, అనురాగం, బంధం ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా వాడిపోని పువ్వు లాంటిది. మమతకు సమతకు మారుపేరు ఈ అన్నా చెల్లెళ్ళ అనుబంధం అని చెప్పి చెప్తూ ఉంటారు. అన్న అంటే అమ్మలో మొదటి సగం, నాన్నలో రెండవ సగం. అన్ అన్న చెల్లెళ్ళ అనురాగానికి గుర్తే ఈ రక్షాబంధన్. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ప్రపంచంలో అత్యంత విలువైన వాటిల్లో ఈ అన్నా చెల్లెళ్ళు, అక్కా చెల్లెళ్ళు ఈ ఈ రిలేషన్ అత్యంత విలువైందని చెప్పాలి. రక్షాబంధన్ శుభముహూర్తం ఉదయం ఐదు నలభై ఏడు నుంచి మధ్యాహ్నం ఒకటి నలభై ఒకటి ఇరవై నాలుగు వరకు అనమాట ఇది. సో ప్రపంచంలో ఉన్న అన్నా చెల్లెళ్ళు, అక్కా చెల్లెళ్ళు, ఈ సోదర భావంతో మెలిగే ప్రతి ఒక్కరికి హృదయపూర్వక రక్షాబంధన్ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు రక్షాబంధన్తో పాటు టాలీవుడ్ స్టార్ మహేష్ బాబు జన్మదిన శుభాకాంక్షలు. మహేష్ బాబుకి ఈరోజు కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. మహేష్ బాబు అభిమానులందరికీ కూడా ఒక పండుగ రోజు. మహేష్ బాబు గారికి కూడా ఈరోజు Ala Andhrapradesh youtube channel తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మహేష్ బాబు పుట్టినరోజుతో పాటు పుస్తక ప్రేమికులకు పుస్తక ప్రేమికుల దినోత్సవం ఉంటుంది. జ్ఞాన సంపదకు పుస్తకాలను ప్రోత్సహిస్తూ ఆ పుస్తక పఠిమ అలవాటు చేసుకుందాం. ఆ పుస్తక ప్రేమికులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అందమైన అనుబంధం, అంతులేని అనురాగం, అన్నా చెల్లెల బంధానికి అందరూ ఈ రక్షాబంధన్ శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. ప్రతి కుటుంబంలో ఆ అన్నా చెల్లెళ్ళు, అలాగే అక్కా తమ్ముళ్ళు, ఆ రిలేషన్ ఎంత మధురంగా ఉంటుందో ఆ మాటలో వర్ణించలేము. మనసున మమతని నింపుకొని ప్రతి సోదరునికి, ఈ సోదరి ఆ సోదరికి సర్వంగా భావించి ప్రతి సోదరునికి హ్యాపీ రక్షాబంధన్.
అలాగే బ్రిటిష్ పాలనకు వీడ్కోలు చెప్పిన జాతీయ ఆహ్, జాతీయ యోధుల శక్తిని గుర్తించే రోజు ఈరోజు. క్విట్ ఇండియా ఉద్యమం సంబంధించి చాలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు. ఆధ్యాత్మికతకు, విజ్ఞానానికి నాంది పలికిన భారతీయ సంస్కృతికి గర్వంగా చాటి చెప్పుకుందాం. ప్రపంచ సంస్కృతి ఆహ్, సంస్కృత దినోత్సవం అంట. అలాగే గిరిజన సంస్కృతి సంరక్షణకు అవగాహన పెంచుకుని వారి హక్కుల కోసం పోరాడదాం. ప్రపంచ గిరిజన దినోత్సవం. చూడండి ఎన్ని ఎన్ని శుభ శుభకార్యాలు ఉన్నాయి ఈరోజు నిజంగా. విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, ఆగస్టు తొమ్మిది శనివారం, శ్రావణ మాసం, శుక్లపక్షం. ఈ శుభముహూర్తాలు వాళ్ళు చూసేవారికి ఆహ్, దుర్ముహూర్తం ఉదయం ఐదు నుంచి ఐదు యాభై ఎనిమిది నుంచి ఆరు నలభై తొమ్మిది దుర్ముహూర్తం వెళ్ళిపోయింది. తర్వాత ఆరు నలభై తొమ్మిది నుంచి ఏడు నలభైకి అది దుర్ముహూర్తం వెళ్ళిపోయింది. రాహుకాలం తొమ్మిది పది నుంచి పది నలభై ఆరు వరకు రాహుకాలం ఉంది. అలాగే మధ్యాహ్నం ఒకటి యాభై ఎనిమిది నుంచి మూడు ముప్పై మూడు వరకు యమగండం. ఆరు ఆరు పద్దెనిమిది సాయంత్రం ఆరు పద్దెనిమిది నుంచి ఏడు యాభై రెండు వరకు వర్జం ఉంది. శక సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఏడు, విశ్వాస విశ్వనామ సంవత్సరం పంతొమ్మిది రెండు వేల ఎనభై రెండు, కాలయుక్త తిథి పౌర్ణమి, నక్షత్రం శ్రావణం, గులికాట. అమృతకాలం మూడు నలభై రెండు నుంచి ఐదు పదహారు వరకు అమృతకాలం అయిపోయింది. ఏదేమైనా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మహేష్ బాబు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు Ala Andhrapradesh youtube channel తరపు నుంచి. ఆయనకున్న అభిమానులు, ప్రేమికులు మాటల్లో చెప్పలేము కాబట్టి అంతమంది ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మహేష్ బాబు గారు పుట్టినరోజు వేడుకలు జరుపుతూ ఉంటారు. వారందరికీ పండుగ దినం. అలాగే రక్షాబంధన్ అన్నా చెల్లెళ్ళు, అక్క అక్క తమ్ముళ్ళు అందరికి కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఎంత అద్భుతమైన క్లైమేట్. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. దేశ ప్రజలందరికీ, సోదరి సోదరీమణులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఆధ్యాత్మికతకు, విజ్ఞానానికి నాంది పలికిన భారతీయ సంస్కృతిని గర్వంగా చాటుదాం. ప్రపంచ సంస్కృత దినోత్సవం అట. బ్రిటిష్ పాలనకు వీడ్కోలు చెప్పిన జాతీయ యోధులు శక్తిని గుర్తించే రోజు క్విట్ ఇండియా ఉద్యమం దినోత్సవం.
ఇంకోటి, అన్యాయుధాలకు నో చెప్పే నైతికతను ప్రతి తరం గుండెల్లో ముద్రించుకోవాలి. నా నాగసాకి దినోత్సవం అంట ఈరోజు. నాలుగు రోజులు బతుకు కోసం నలుగురిని విమర్శిస్తావు, మూడేళ్ళు నోట్లకు వెళ్ళడానికి ఏడో లోకాలను పోరాడతావు, చివరికి మిగిలేది బూడిదేనని తెలుసుకోలేక ఎందుకనో ఆరాటపడతావు. ఈ సిద్ధాంతం ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అంటూ అలుపెరగని పోరాటం చేస్తావు. ఇవన్నీ మిథ్య అని తెలుసుకొని బ్రతికిన నాలుగు నెలలు పది మంది మేలు కోరి కలిసిమెలిసి బతకడమే కదా మేలైన విధానం. గౌరవం అనేది గుణాన్ని చూసి ఇస్తారు, ధనాన్ని కాదు. ఎందుకంటే ఇది చాలా ఖరీదు, చాలా ఖరీదు పెట్టుకున్న చెప్పులను గుడి బయట వదిలేస్తాము. కొద్ది ఖరీదు చేసి పెట్టుకున్న కొబ్బరికాయను మాత్రం గుడిలోకి తీసుకెళ్తామని చెప్పేసి చెప్తా ఉన్నారన్నమాట. ఎన్ని మనకు తెలిసిన సూత్రాలు ఎన్ని. ఏదేమైనా అక్కా చెల్లెలందరికీ, ఆ తర్వాత సోదరి సోదరి మనులందరూ అందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సోదరి సోదరి మనులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో తులతూగాలని ఆకాంక్షిస్తున్నాం. Ala Andhrapradesh youtube channel తరఫున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ చాలా చాలా శుభాకాంక్షలు అండి. అలాగే మహేష్ బాబు గారు ఈరోజు బ బర్త్డే శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా ఈరోజు పండుగ వాతావరణంలో వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. వారందరికీ కూడా ఇది ఒక మంచి శుభ పరిణామం, శుభ సూచకమైన కార్యక్రమం. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి.